అందరికీ నమస్కారం అండి. ఇవాళ Polavaram Polavaram నిర్వాసితులు అందరూ కూడా కొంతమంది వచ్చి నన్ను కలవడం జరిగింది. వాళ్ళు అడిగింది ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డులు ఎవరెవరికి ముందు ఉన్నాయో, పాత గ్రామాలలో మీరు ఉండే పాత గ్రామాలలో ఎవరెవరికి ఉన్నాయో, మీరు ఇప్పుడు కొత్త గ్రామాలలో పోవడం వల్ల ఆ ట్రాన్స్ఫర్ ఆఫ్ జాబ్ కార్డు జరగలేదని మీరు అందరూ అడగడం జరిగింది నన్ను. అలాగే ఇవాళ నేను అదే గురించి జెడ్పీ సిఇఓ గారితో మాట్లాడడం జరిగింది.
హలో సిఇఓ గారు, ఈ నిర్వాసితులు అందరూ కూడా అండి ఎక్కడెక్కడ వీళ్ళకి పాత దగ్గర ఉండే దగ్గర వాళ్ళకి లేదండి.
జాబ్ కార్డ్స్ ఉన్నాయి సార్, జాబ్ కార్డ్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఆ జాబ్ కార్డ్స్ ఉండేటి అండి.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏ ప్లేస్ అయితే వచ్చారో సార్, నేను అదే సార్, ఆ జాబ్ కార్డ్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వీలుందేమో ఒకసారి నేను మాట్లాడతాను సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి మూవ్ అయిపోతే ఆ అండి అక్కడ జాబ్ కార్డ్స్ ఉండడం లేదండి.
ఒక ఒక హాఫ్ అన్ అవర్లో మీకు నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను సార్.
నిర్వాసితులది అది ఇంపార్టెంట్ అండి. అది వాళ్ళంటే వెరీ ఇంపార్టెంట్ గా నేను ఆ, వాళ్ళ ఇంట్రెస్ట్ గా చూస్తున్నాను అండి. కొంచెం మీరు వెరీ ఇంపార్టెంట్ గా తీసుకుంది ఇది నాకంతా కూడా అప్డేట్ చేయరు అది.
నేను ఖచ్చితంగా చేస్తాను సార్, చేస్తాను సార్, ఇప్పుడే చేస్తాను.
ఓకే అండి, ఓకే అండి.
మీరందరూ కూడా ఎవరెవరు పాత ఊర్లో నుంచి కొత్త ఊర్లోకి వెళ్ళి మీకు ట్రాన్స్ఫర్ అవ్వలేదో జాబ్ కార్డులు, వాళ్ళందరూ కూడా మీరు వెళ్ళి ఎంపీడీఓకి దరఖాస్తులు పెట్టుకోండి. మీకు అక్కడి నుంచి ఇక్కడికి పాత ఉండే డాక్యుమెంటేషన్ అంతా కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చి మీ ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇస్తే మీకు మళ్ళీ ట్రాన్స్ఫర్ కార్డు మీ అందరికీ ఇవ్వడం వెసులుబాటు కల్పిస్తున్నాం. ఈ జాబ్ కార్డ్స్ ట్రాన్స్ఫర్ ఇవన్నీ కూడా ఏమైనా ఇంకా ఇబ్బంది ఉంది, మీరు ఇచ్చినాక అర్జీలు ఇచ్చినా కూడా ఇబ్బంది ఉందంటే మళ్ళీ నా నోటీసుకి కూడా తీసుకొని రండి అని కూడా ప్రజలకు తెలుపుకుంటున్నాను. అందరికి కూడా నమస్కారాలు.